Audio Jungle.
Very important.
వాళ్ళ తల్లిదండ్రులను అడిగితే, మాకేం తెలుసు, మా పిల్లల్ని మేము ఇలాగే నేర్పిస్తాం, వాళ్ళని పనికే పంపిస్తాం, చదివించాం అని చెప్తున్నారు సార్. స్టూడెంట్స్ రేపొద్దు నుంచి స్కూల్కి వస్తారా? రేపటి నుంచి మేము స్కూల్కి వస్తాం సార్.
95. Yes, 95 is the correct answer.
తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా. మదిలో ఎంతో దిగులే ఉన్నా.
కష్టంలో కూడా లాస్ట్ వాడు, ఫిఫ్త్ వాడు బాగా చదవాలి అనే కోరికతో చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత 10th pass అయిపోయాడు. ఇంటర్, నెక్స్ట్ ఇంజనీర్ కాలేజ్కి వెళ్తారు కదా, కాలేజ్లో జాయిన్ అవ్వాలి అంటే వాళ్ళ దగ్గర మనీ లేవు. జాయిన్ అవ్వాలంటే వాళ్ళ దగ్గర మనీ లేవు. 1000 రూపీస్ మనీ పే చేయాలి. కానీ ఎవరి దగ్గర వాళ్ళ ఇంట్లో మనీ లేవు. అయినా సరే అక్కడతో ఎడ్యుకేషన్ అనేది ఆపలేదు. వాళ్ళ సిస్టర్ బ్యాంగిల్స్ అమ్మేసి మరీ ఎడ్యుకేషన్ కొనసాగించాడు. ఎడ్యుకేషన్ అనేది కొనసాగించాడు. తర్వాత తన మెరిట్ రావడం వల్ల, మెరిట్ అంటే అన్నిటికన్నా అందరికన్నా ఎక్కువ మార్క్స్, ఎక్కువ స్కోర్, మార్క్స్లో అందరికన్నా మెరిట్ రావడం వల్ల ఇంకా పై చదువులు చదువుకొని తను ఒక సైంటిస్ట్ అయ్యాడు. మన ఇండియాకి సైంటిస్ట్ ఎవరినైనా అబ్దుల్ కలాం గారు, ఏపీజే. ఆ రోజుల్లో మనకున్నంత ఫెసిలిటీ లేదు నాన్న, మనకున్నంత ఫెసిలిటీ ఈ రోజు మనకి క్యారియర్ ఎడ్యుకేషన్ ఉంటే మనం ఏదైనా జీవితంలో సాధించగలం. Okay, thank you.
పుత్రికాం పౌత్రికాం దేహి శారదే దేవి స్మరామి ముఖ సంస్థితం విద్య వినాయనే.
Education
నీ జీవితంలో పడే కష్టం.
Main role in our life.
ఉన్నవాడి దగ్గరే వాల్యూ ఉంది. చూసారుగా, ఇప్పుడు ఆల్రెడీ స్కిట్లో చేశారు. విఆర్ఓ గారు అన్నారు. రెస్పెక్ట్ మీకే అర్థమైంది కదా? అర్థమైందా లేదా? అంతకు మించి ఏం కావాలన్న మనకి? వాడు వీడు అంటాం కావాలా, గారు అని అంటాం కావాలా? అవునా? టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు. అవునా? అవునా కదా?
సహాయం to get success. It gives new things.